AISF జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. AISF జిందాబాద్.
చదువుతో పోరాడు,
చదువుకై పోరాడు, చదువుకై పోరాడు.
చదువుతో పోరాడు, వర్ధిల్లాలి అఖిల భారతీయ విద్యార్థి సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారతీయ విద్యార్థి సమైక్య.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
AISF AISF
జిందాబాద్, జిందాబాద్.
Up up socialism,
Down down capitalism.
అఖిల భారత విద్యార్థి సమైక్య AISF 90వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మరి విద్యార్థులందరూ కూడా పతాక ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. ముందుగా AISF ఫౌండేషన్ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. AISF 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాజధాని వంటి లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో AISFని ఆవిర్భావం చేసుకోవడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ఆనాడు మన దేశంలోకి పరాయి పాలకున్నటువంటి బ్రిటిష్ ముస్కర్లు మనమే పెత్తనం చేస్తూ ఉంటే ఆ రోజు AISF విద్యాసంఘం స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేస్తూ వాళ్ళకి వ్యతిరేకంగా చేయడం జరిగింది. అలాగనే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి అందరికీ విద్య ఉచితంగా అందించాలని, వైద్యం ఉచితంగా ఇవ్వాలని, అట్లానే ఉపాధి అవకాశాలు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కూడా ఆ రోజు AISFగా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. కానీ నేటి పాలకులు మాత్రం అన్ని ఉచితాలు చెప్తున్నారు తప్ప ఆచరణ మాత్రం ఏమాత్రం చేయటం లేదు. ఇవాళ విద్య చూస్తే మొత్తం ప్రైవేటీకరణ అయిపోతూ ఉంది, కార్పొరేటీకరణ అయిపోతూ ఉంది. ప్రభుత్వ విద్యకి మరి రాష్ట్ర బడ్జెట్లో 30% నిధులు అడుగుతూ ఉంటే కేవలం 10-12% నిధులు ఇచ్చేసి చేతులు దులుపుకుంటా ఉన్నారు. అట్లనే దేశ బడ్జెట్లో 10% నిధులు కేటాయించమంటే 3%, 4% నిధులు ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు. మేము ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే విద్యార్థులు వారి యొక్క చదువు కావచ్చు, వాళ్ళ యొక్క అక్షరాస్యత పెరిగితేనే ఆ యొక్క సంపద మీకు వస్తుంది తప్ప ఇలా ప్రభుత్వ విద్య నిధులు కేటాయించకుండా నామాత్రం చేయడం వల్ల ఇలా ప్రభుత్వ విద్య నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఈరోజు చదువుకోవడానికి డబ్బులు లేక చాలామంది విద్యార్థులు పరిపాటు పడుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిధులు 30% నిధులు కేటాయించని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వం కూడా దేశ బడ్జెట్ 10% నిధులు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలా విశ్వవిద్యాలయాల్లో అధ్యాపక పోస్టులు ఖాళీ ఉన్నాయి.
వేల తరబడి పోతా ఉంది. కానీ యూనివర్సిటీలో ఉంటే ప్రభుత్వం కానీ పోస్టులు భర్తీ చేయడం వల్ల అక్కడ విద్య అనేది కుంటుపడతా ఉంది. అట్లానే అందరూ కూడా డ్రీమ్ వైపు యూనివర్సిటీ వైపు వెళ్తూ ఉన్నారు. అట్లానే మరి హాస్టల్ విద్యార్థికి మెస్ ఛార్జీలు 1500 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం 1000 రూపాయలు ఇస్తూ ఉంది. ఈరోజు పాలు అడుగుతూ ఉన్నాం. ఇదే 1000 రూపాయలకి 2 పూట్ల భోజనం, ఒక పూట టిఫిన్ చేయగలుగుతామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒక పక్క డాక్టర్ చెప్తా ఉన్నారు, ప్రతి మనిషి కూడా రోజుకి 5 లీటర్ నీళ్ళు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ అదే పాలకులు అయితే లీటర్ రూపాయలు చెప్పి అంటే 100 రూపాయలకి మీరు నీళ్ళకి వచ్చిస్తా ఉంటే నేటి భవిష్యత్తు ఉన్న విద్యార్థులు మాత్రం కేవలం 1000 రూపాయలకి మాత్రం ఇచ్చి మీరు టిఫిన్ భోజనం చేయమని సరైన పద్ధతి కాదు. విద్యార్థులు పౌష్టిక ఆహారం కొరవబడతా ఉంది. వాళ్ళు చిన్న వయసులోనే అనారోగ్యం గురవుతున్నారు. కాబట్టి 1500 రూపాయలు మెస్ ఛార్జ్ పెంచని చెప్పి డిమాండ్ చేస్తాను. అట్లానే పెండింగ్ ఉంటే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వబోతే ప్రైవేట్ వంటి డిగ్రీ కళాశాల కావచ్చు, ఇంజనీరింగ్ కళాశాల కావచ్చు, సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. మన పక్క ఉత్సవాలు పోవాలంటే మీ డబ్బులు కట్టని ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి మేము మీరు చెల్లిస్తేనే సర్టిఫికేట్స్ చెప్పి కళాశాల అని చెప్తున్నారు. కాబట్టి ఈ విధమైన విద్యార్థులకు కూడా అనేక సమస్యలతో సతమతం ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని, AISF విద్యార్థి హక్కుల కోసం, విద్యా సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ.